ఓం వసుదేవసు దేవం కంస చాణురమనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ వందే అర్జునం జగదేక వీరం గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలిసి ఉన్నారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యాజ్ ఆన్ దిస్ డేట్ ఇప్పుడు గురు శుక్రులు ఇలా కలవడం వల్ల ఏం జరుగుతుంది అని చాలామందికి ఆలోచన గురుడు శుక్రుడు శత్రువులా కాదు మరి పోనే వ్యతిరేక ఫలితాలు ఇస్తారా తెలీదు ఇస్తే ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఏ రేంజ్లో ఉంటాయి అది తెలీదు మరి ఏమిటి తెలుసు అంటే గురుశుక్రులిద్దరూ కూడా ప్రేమ వ్యవహారాల్లో భగనం చేస్తాయి తర్వాత క్రమబద్ధమైనటువంటి ప్రేమ వ్యవహారాలు లో అగ్గుపుల్ల స్వామి చేరి మీకు ఏమవుతుంది ప్రేమ డైవర్ట్ అవుతుంది అండ్ డైవర్స్ ట్రెడిషన్స్ మల్టిప్లికేషన్ ఆఫ్ డైవర్స్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారనమాట ఇది గురు శుక్రుల యొక్క అందులో మిథున రాశిలో రాకూడదు అస్సలు ఈ మిథున్ రాశి అంటేనే బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే వాళ్ళకి ఇంకా ఈ స్థిరత్వం ఉండదు జ్యువెల్ నేచర్ అసలే మిథున్ రాశి వాళ్ళని మనం తట్టుకోలేం ఎందుమంటే జ్యువెల్ నేచర్ ఇప్పుడు ఓకే అంటారు ఒక గంట తర్వాత రమ్మంటారు ఎవడ్రా నువ్వు అంటారు వెళ్తే ఆ విధంగా ఉండేటటువంటి మిథున రాశికి మరి ఈ గురుశుక్రులు కలిస్తే ఇంకా అసలు అస్తవ్యస్తం అనమాట కాబట్టి ఇది ఎవరి మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది అని అంటే ఇప్పుడు మనకు యూట్యూబ్లో శుక్రుల గురించి చక్కగా చెప్తున్నారు పండితులు చెప్తున్నారు జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా వీళ్ళందరూ ముఖ్యంగా జ్యోతిష పండితులు తర్వాత ఈ యొక్క పౌరహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రవచనకారులు స్వామీజీలు మేస్టార్లు ఇలాగా బుద్ధి బలంతో పనిచేసేటటువంటి వాళ్ళు గురుడంటే డాక్టర్లు ఇంజనీర్లు ఇలా బుద్ధి బలంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుపోతారన్నమాట సామాన్య జనానికి ఏం భయం లేదు సో సామాన్య జనం ఏం చేస్తారా అంటే వీళ్ళకి అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు అంటే మగవాళ్ళు మాత్రమే ఈ విషయంలో జాగ్రత్త చూసుకోవాలి మళ్ళీ ఆడవాళ్ళుకి ఇది వర్తించదు కాబట్టి ఎందుకని మిథున్ రాశి అది నపుంసక రాశి కాబట్టి కాబట్టి ఈ మగవాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఏమిటిరా బాబు కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు పరిచయాలు అవ్వడము ఇలా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది మగవాళ్ళు ఏమాత్రము కనుక మీరు మాట్లాడుతున్నారు కదా అని ఫోన్లో గంటలు గంటలు ఇప్పుడు నైంటీ వంద పర్సెంట్ ఫోన్లు కనుక మీరు తీసుకుంటే నైంటీ పర్సెంట్ మంది అబ్జర్వ్ చేయండి ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు గంటలు గంటలు ఇంకా అది గురు శుక్రుల యొక్క ప్రభావం అనమాట కాబట్టి అలా మాట్లాడద్దు అసలు అలా మాట్లాడి మాట్లాడి మీరు భ్రష్టత్వం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క శుక్రులు చాలా దారుణాతి దారుణాలు చేసేస్తాడనమాట అంటే ముందు గురువుల మీద అపనిందలు పడిపోతాయి ఇంటలెక్చువల్స్ మీద అపనిందలు పడిపోతాయి మేధావుల మీద అపనిందలు పడిపోతాయి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా అపనిందలు పడిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అపరిందలే కదా మేము చూసుకుంటాం అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ డైవర్సులు తీసుకొని రోడ్డు మీద బెచ్చగాళ్ళలాగా పిచ్చోళ్ళలాగా తిరుగుతున్నారనమాట కాబట్టి ఇది ఆడవాళ్ళకు అన్వయించబడదు ఇది అందువలన ఈ మగవాళ్ళు ఎవరైతే మరి చక్కగా పూజలు పునస్కారాలు నియమనిష్టలతో ఉంటారో అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు మరి చక్కగా సరదాగా మరి కొంతమంది మగాళ్ళకి ఇదొక సరదా అనమాట కబురులు చెప్పడం ఆ కబుర్లు చెప్తున్నారు కదా మనం మాట్లాడుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా డేంజర్లో పడిపోయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఇప్పుడు మనకి ఈ స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ మగాళ్ళకి కలగడానికి అవకాశాలు ఉన్నాయి కోర్టు సమస్యలకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి తర్వాత అసలే గ్రహణం ఏడవ తేదీన వస్తుంది ఈ గ్రహణంతో పాటు ఈ గురుశుక్రులు ఇద్దరు వస్తున్నారు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రగ్రహణం మరి ఈ యొక్క శతభా పూర్వ భాద్ర నక్షత్రాల్లో మనకి పడుతుంది అని చెప్పుకొస్తున్నాం కదా దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది అనమాట ఎన్డి తివారి పేరు విన్నారు కదా గవర్నర్గా చేస్తాం ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో ఇద్దరు మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు మిత్రులే ఎవరి పనాలు చేసుకుంటారు దేవతల గురువు ఆయన గురుడు రాక్షసుల గురువు శుక్రుడు ఒకళ్ళు ఎవరి పనాలు చేసుకుంటారు ఆ గురుడు కూడా ఈ శుక్రాచార్యుడి యొక్క శిష్యుడే కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్ల అన్నమాట అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తే కోట్లు అంటే ఇంకా రేంజ్ దగ్గరకి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారనమాట ఇకపోతే ఈ యొక్క శుక్రుడు అనగానే ఏంటంటే అండి యహపరలోకాలు పరలోకాన్ని గురుడిస్తాడు యహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు ఎప్పుడూ మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు ఎప్పుడూ మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడు ఉన్నాయా సినిమా యాక్టర్లని యా ఐ హ్యాబిట్ ఆ క్రష్లు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఇప్పుడు అందరు కూడా సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్నీ కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు ఎవరు మా కళాభినేత్ర వాణిశ్రీ ఎలా ఒక పెద్ద కారు వస్తుంది అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్ ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మండంగా చెప్పింది ఆవిడ అసలు లాంగ్ డ్రైవ్ అండ్ లావ్ డ్రైవ్ ఆ తర్వాత ఆరు నెలలకు మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుందని అద్భుతంగా చెప్పారనమాట సో ఇది గురు శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురుశుక్రులు నిర్దేశిస్తారు దీంతో పాటు మనకి మేనరాశిలో శని ఉన్నాడు అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలున్నాయి అపనందల పాలవడానికి అవకాశాలున్నాయి మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాలు క్రితం చేసుకుంటే మరి అతను గురుశుక్రులు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపరంధన పాలలో మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలామంది ఒకటార్ వన్ ఆర్ టూ ఇదంతా కూడా శుక్రుల యొక్క ప్రభావం వాళ్ళే కాబట్టి మీకు ఈ యొక్క గురుశుక్రల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడము ఈ ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం ఇంకా ఇది కేవలం టైంపాస్ కోసం కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాతి నాసా రిపోర్ట్స్ను బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ ఆస్ట్రాలజీ ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య అలాగే దీపు శర్మ వీళ్ళంతా కూడా గాంధీ వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కులను ముందుకు తీసుకెళ్తున్నారు కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాలని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో చెప్పడం జరిగింది దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి మా జీవితంలో పనులు అవడం లేదు ఏమిటండి దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అంటే మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత వేరు వేరుంటుంది అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి సదా మీకు మీ సేవలో ఉంటాం మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురు గురుశుక్ర ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా వ్యయస్థితిగతుడైనటువంటి శుక్ర ప్రభావం వలన ఇళ్ళు మీద ఇళ్ళు కడతారు స్థలాల మీద స్థలాలు కొంటారు అద్దెళ్ళల్లోకి చేరి వానర్ల కూతురు బిల్లుదేసుకుని చాలామంది కోటీశ్వరులైనటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఇప్పుడు ఒక ప్రముఖంగా ఉన్నటువంటి గోల్డ్ షాప్ మరి అతను కూడా అలాగే అతను టర్నింగ్ పాయింట్ అయింది అని అంటూ ఉంటారు ఇదంతా కూడా ఈ గురు శుక్రులద్దరు కూడా కలిసి ఉండడం దానివల్ల అలా రావడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి ఈ యొక్క కురుడు వ్యయస్థితిగతుడు అవడం వలన అందులోనూ శుక్రుడితో కలిసి ఉండడం వలన కొంతమంది కర్కాటక రాశి వారు తమ వ్యక్తిగత జాతకాలలో గురు శుక్రుల యొక్క సంచారాన్ని కనుక పరిశీలించినట్లయితే వాళ్ళకి కోర్టు కేసుల్లో పోలీస్ స్టేషన్లు మెట్లు ఎక్కేటటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇది ఇక డబ్బు అండి అని అంటే డబ్బు విషయంలో మీకు ఏమీ ఇది లేదు అలాగే అత్తగారులతో కూడా గుడ్ రిలేషన్స్ భార్య గుడ్ రిలేషన్స్ ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అలాగే ఇతర స్త్రీలంతా కూడా మీకు అయిపోవడము వాళ్ళంతా కూడా మీ చుట్టూ తిరగడము మీతో మాట్లాడాలని మరి రావడము దాని తద్వారా మీ కుటుంబంలో కొన్ని కలతలు రావడం కూడా అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిస్టిక్ ప్లానెట్ అయినటువంటి యొక్క కేతుగ్రహము ధనస్థానంలోకి రావడం వల్ల మరి ధనం ఎలా ఆశ్చర్యకరంగా మీకు రావడము ప్రభుత్వం వలన అనేటటువంటిది మీరు చాలా ఆశ్చర్యపోతారు అదేవిధంగా ఆ వచ్చినటువంటి లంచాలు తీసుకున్నటువంటి ప్రభుత్వ అధికారులు లంచాల అధిక లాభాలలో ఉన్నటువంటి బాగా రేంజ్లో ఉన్నటువంటి వ్యాపారస్తులు మీరు ఈ గురుశుక్రల యొక్క కలయిక యొక్క వలన కాస్త నైతికత అనేటటువంటిది మీరు వదిలేసి ఈ వచ్చినటువంటి స్త్రీలతో మీరు డబ్బులు ధనం సహాయాలు చేయడము ఇలాంటి విషయాల్లో కొంతమంది ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో కూడా బ్రహ్మాండంగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది ఇంప్రూవ్మెంటు వ్యాపారాలు హాస్టల్ వ్యాపారాలు ఇవన్నీ కూడా మీరు చక్కగా హోటల్ ఇండస్ట్రీ కిరాణా షాపులు ఇవన్నీ కూడా బాగుంటాయి మరి అందరూ కూడా మీకు పసుపు బట్టలు పసుపు షర్ట్ ఉంటే మా చంద్రగుప్త మౌర్య వేసుకున్నట్టు చక్కగా పసుపు వస్త్రాలు వేసుకుంటే మీకు ఆకర్షణ ఆకర్షణ అనేటటువంటిది విపరీతంగా పెరగడానికి అవకాశాలు ఉన్నాయి మీకు అన్ని రకాల వ్యాపారాలు బ్రహ్మాండంగా ఉంటాయి ఇది కేవలం సబ్జెక్ట్ ఏంటంటే గురుశుక్రల కలయిక వలన స్త్రీలతో మీకు ఉండేటటువంటి రిలేషన్స్ మీ పాత ప్రేమలు మీ పాత వ్యవహారాలు కొత్తగా ఏమన్నా అక్రమ సంబంధాలు రాబోతున్నాయా లేకపోతే కొత్తగా ఏమైనా వాటి వల్ల సమస్యలు రాబోతున్నాయా ప్రత్యేకించి గురుశుక్రులు అంటే ఇదే టాపిక్ కాబట్టి దాని గురించి చెప్పడం జరుగుతోంది అండ్ ఈ ఇవన్నీ కూడా పరిహారాలు కొన్ని చేసుకోవాలా ఇలాంటి వాటిల్లో మనం చిక్కుకోకుండా ఉండాలి అని అంటే పరిహారాలు ఏమిటంటే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ అష్టమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వల్ల మీకు అనేకమైనటువంటి మనశ్శాంతి లోపము అనేటటువంటి జరుగుతుంది కాబట్టి మీకు ఈ యొక్క రాహు జపం చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహు కిలో పావు మినిమల ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి రావి చెట్టు చుట్టూ తిరగండి ప్రదక్షిణాలు నూట ఎనిమిది ప్రదక్షిణం రాహువే నమ అంటూ అలాగే దుర్గాదేవికి సంబంధించినటువంటి పూజలు కామాఖ్యాకు వెళ్ళి పూజలు కామాఖ్య అమ్మవారి యొక్క పూజలు మన ఇళ్లల్లో కూడా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు